అందరికీ నమస్కారం. Mee venu yadav ఏందనంటే, నిన్న ఒక సంఘటన జరిగింది సిరిసిల్ల జిల్లాలో మండల కేంద్రంలో, తంగళ్ళపల్లి మండల కేంద్రంలో. ఏందనంటే ఒక చిన్నారి నలభై ఐదు రోజుల పాప గవర్నమెంట్ ఉద్యోగులు డాక్టర్లు ఇంజక్షన్ ఇవ్వట్ల ఇవ్వడం వల్ల చనిపోవడం జరిగింది. అది రియాక్షన్ అయ్యి చనిపోవడం జరిగింది. ఇది చాలా దారుణము, పసికందు చనిపోవడం. ఎందుకనంటే ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, ప్రజలారా, శ్రేయాభిలాషులారా, ప్రతి ఒక్కరూ అక్కలు కానీ అన్నలు కానీ తల్లిదండ్రులు కానీ ఎవరైనా ప్రతి ఒక్కరు ఆలోచించండి. పిల్లలు కావడానికి పిల్లలు లేకపోతే ఎంత ఇబ్బంది పడతారో, పిల్లలు కావాలి కావాలి అని అది ఒక తల్లిదండ్రులకే తెలుసు. అలాంటిది చిన్న పొరపాటు వల్ల ఈరోజు ఒక పసికందు చనిపోవడం జరిగింది. ఇది ఏమాత్రం కరెక్టు? ఎప్పుడైనా సరే ఆలోచించండి ప్రతి ఒక్కరూ. ఇంజక్షన్ వేసేటప్పుడు కానీ మెడిసిన్స్ ఇచ్చేటప్పుడు కానీ ఏవైనా సరే తీసుకునేటప్పుడు ముందుగా గమనించ గమనించవలసింది ఏంటంటే వాటి మీద డేట్లు కానీ, ఇంజక్షన్లు ఇచ్చేటప్పుడు ఈ ఇంజక్షను ఇంకో వాళ్ళకి ఇవ్వడం కానీ, ఆ చిరంజీవి నిడిల్స్ అనేది చేంజ్ చేయకపోవడం కానీ, ఎక్స్పైరీ డేటు ఉన్న ఇంజక్షన్లు ఇవ్వడం ఇవ్వడం కారణం కానీ, మళ్ళీ ఏందనంటే చిన్న పిల్లలకు ఎక్కడైతే ఇస్తామో అక్కడనే ఇవ్వడం కానీ, ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్ వల్ల ఒక నిండు ప్రాణం పోయింది. వాళ్ళ ఫ్యామిలీ ఎంత నరకయాత్రను అనుభవిస్తుందో అది దేవుడికే తెలియాలి. ఎవరిని తప్పుగా అనడం లేదు, కానీ ఏందనంటే ప్రతి ఒక్కరు గమనించగలరు. మనం చేసే ఒక చిన్న పొరపాటు వల్ల ఒక నిండు ప్రాణం బలి అయింది. ఆ పాప రావడానికి జన్మ జన్మించడానికి ఎంత కష్ట.